Welcome to NR properties. Present మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఒక 2 BHK flat సేల్కి వచ్చిందండి. సో మెయిన్ రోడ్కు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. ఓన్లీ 100 మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుందండి ఈ ఫ్లాట్ వచ్చేసి. సో 950 SFTతో ఉంటుంది. సో మనకు ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ ఇచ్చారండి. సో దీంట్లో మనకు ఇక్కడ కబోర్డ్ కూడా ఇచ్చారు టీవీ యూనిట్కు. సో ఇక్కడ వచ్చేసి పూజా రూమ్ ఇచ్చారండి. అలాగే మనకి ఇక్కడ కూడా మనకు కామన్ ఏరియా ఇచ్చారండి ఇక్కడ హాల్ నుంచి. సో ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్లో కూడా మనకు ఫుల్ కబోర్డ్స్ ఉన్నాయి. అలాగే మనకు మంచి స్పేసెస్గా కూడా ఉన్నదండి ఇది. సో ఇక్కడ వచ్చేసి కామన్ బాత్రూమ్ ఇచ్చారు. సో అలాగే మనకు ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చారండి ఇక్కడ. సో మనకు ఇక్కడ నుండి కూడా మనకు ఒక కామన్ ఏరియా ఇచ్చారు. సో దీంట్లో కూడా మనకు కబోర్డ్స్ ఉన్నాయి. అలాగే వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. సో మనకు ఇక్కడ కూడా మనకు ఫుల్ కబోర్డ్స్ ఉన్నాయి. అలాగే మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఉన్నది దీంట్లో కూడా. సో అలాగే మనకు వెంటిలేషన్ కోసం రెండు విండోస్ కూడా ఇచ్చారు. సో ఇదండి టోటల్గా. ఇది వచ్చేసి ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉన్నది. వరంగల్ హైవేకు జస్ట్ 100 మీటర్ డిస్టెన్స్లో ఉన్నది. అలాగే మనకు జస్ట్ 500 మీటర్ డిస్టెన్స్లో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, బస్ స్టాప్ ఉన్నాయి. సో అన్ని విధాలుగా మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. 10 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చు. సో మనకు అలాగే 12 మినిట్స్లో ఔటర్ రింగ్ రోడ్ రీచ్ కావచ్చు అండి. సో 48 లక్షలు చెప్తున్నారు. 950 SFT, 10 years old building అండి ఇది. సో మనకి ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే మన దగ్గర బోడుప్పల్, మేడిపల్లి, నారపల్లి, జోడిమెట్ల దగ్గరలో తక్కువ బడ్జెట్లో మన దగ్గర ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్ ప్లాట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ కావాలనుకుంటే మా ఛానల్ ద్వారా మేము ఇప్పిస్తామండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.